గంగ ఒంటరిగా అక్కడ నిలబడి ఉంటుంది. ఇంతలో అక్కడికి గంగాధర్ వెళ్ళి, మేడం మీరు ఈ మండలం నుండి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారంట, ఎందుకు మేడం అలా చేయించుకున్నారు అని చెప్పి గంగాధర్ అడుగుతూ ఉంటాడు. అది విని గంగ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఎన్నిసార్లు చెప్పాలి, ఎంతమందికి చెప్పాలి, అది నా పర్సనల్, ఎవరు అడిగినా నేను చెప్పలేను అని చెప్పి అంటుంది. అది విని గంగాధర్ అయితే ఒక్కసారిగా చాలా కోపంతో, ఏంటి గంగా నువ్వు చేస్తున్న పని, అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, నిన్ను మా నాన్న అనరాని మాటలన్నీ అన్నాడు, నిన్ను మా నాన్న ఎన్నో మాటలు అన్నాడు, ఈ ఊరు వదిలి వెళ్ళిపోమన్నాడు, అదంతా ఎందుకు, మన ఇద్దరం ఎక్కడ మళ్ళీ ఒక్కటైపోతామా అని అని మా నాన్న నిన్ను అలా అన్నాడు, అందుకు నేను ఒప్పుకుంటున్నాను కాదనను, కానీ నువ్వు నీ కుటుంబం గురించి నీ గురించి ఆలోచించి ఈ మండలంలో ఉన్న కుటుంబాలను మర్చిపోయావా, వీళ్ళందరినీ వదిలేసి వీళ్ళందరినీ సమస్యల్లో వదిలేసి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నావా, నువ్వు అలా చేయకు గంగా, నువ్వు వెళ్ళిపోతే ఇక్కడ సమస్యలు ఇంకా పెరిగిపోతాయి, అందుకే నేనే ఒక నిర్ణయం తీసుకున్నాను, అదేంటంటే నేనే ఈ ఉద్యోగానికి రాజీనామా చేసి ఉద్యోగం మానేయాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగ అలా చూస్తూ ఉండగా గంగాధర్ ఇలా అంటూ ఉంటాడు, మా నాన్న చేసిన పనికి నాకు చాలా కోపంగానే ఉంది, కానీ ఏం చేస్తాం, మళ్ళీ మనిద్దరం ఎక్కడ ఒక్కటైపోతామని మా నాన్న భయం అంతే, అంతకు మించి ఇంకేం కాదు, దయచేసి నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళకు, నేనే ఉద్యోగానికి రాజీనామా చేస్తాను అని చెప్పి గంగాధర్ అంటూ ఉంటాడు. అది విని గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.